శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ఈరోజు ఈ వీడియో నిన్న నర్మదా నది పుష్కరాల గురించి వీడియో చేసుకున్నాం. అయితే ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు కొద్దిమంది వాళ్ళు నాకు స్వయంగా ఫోన్ చేశారు. ఏమంటే పిండ ప్రదాన కార్యక్రమాలు ఎందుకు చేయాలి, ఎక్కడ చేయాలి, చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి, చేస్తే వచ్చే లాభం ఏమిటి అని. అయితే నేను వాళ్ళకు కూడా చెప్పాను, ఇవాళ వీడియో చేస్తాను దాని గురించి ప్రత్యేకంగా, దాన్ని చూడండి అని. దానికోసం ఈరోజు ఈ విషయం చేస్తున్నాను నేను. ఈ వీడియో 10 మందికి చేరాలి, 10 మంది వినాలి, 10 మంది ఆచరించాలి కూడా. కాబట్టి ముందుగా అందరికీ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక విషయంలోకి వెళ్దాం. పిండ ప్రధాన కార్యక్రమాలు చేసుకోవడానికి ముందుగా మనకు కొన్ని మనసులో కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. ఏమిటంటే, అసలు మాసికాలు పెట్టాలా, ఎన్ని మాసికాలు పెట్టాలి, ఒకవేళ వదిలేస్తే ఎన్ని మాసికాలు వదిలేయచ్చు, ఒకవేళ మాసికాలు పెట్టాలంటే ఎక్కడెక్కడ పెట్టచ్చు, పుష్కరాల్లోనే పెట్టాలా, పుష్కర తీర్థ విధిలో చేయాలా, అట్లా ఈ జీవుడు మరణించిన తర్వాత ఏమవుతాడు, మనం పెట్టే పిండాలు వారికి ఎట్లా చెందుతాయి, దేవతగా ప్రేత ఎట్లా ఏర్పడుతుంది, పిండాల వల్ల ప్రయోజనం ఏమిటి, అనేక రకాలైన ప్రశ్నలు ఉన్నాయి ఇందులో. అయితే వీటన్నిటికీ ఒక ఉపనిషత్తు కారణం అయి ఉంది. దాన్నే పిండోపనిషత్తు అంటారు. ఇది అథర్వణ వేదంలో ఒక భాగం. అథర్వణ వేదం అంతా కూడా నిత్య నైమిత్తిక కర్మలకు సంబంధించినటువంటి భాగం, దాంట్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఒకసారి బ్రహ్మదేవుని మహర్షులు అంతా కలిసి అడిగారు, ఏమనంటే మృతులకు సంబంధించిన పిండాలను ఏ విధంగా స్వీకరిస్తారు చనిపోయినటువంటి వాళ్ళు అని ప్రశ్న వేశారు. దానికి సమాధానంగా బ్రహ్మదేవుడు దేహి గురించి వివరాలు చెప్పాడు. అంటే చనిపోయినటువంటి దేహం గురించి చెప్తున్నాడు. మరణించిన తర్వాత పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరం నుంచి పంచభూతాలు విడిపోతాయి. ఈ శరీరం భూమి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం అనేటటువంటి వాటితో ఎట్లా ఏర్పడిందో, జీవుడు మరణించిన తర్వాత ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే ఇవన్నీ కూడా ఆకాశంలో కలిసిపోతాయి. ఇది వైద్య శాస్త్రంలో కూడా నిరూపించబడినటువంటిది నేటి కాలంలో. నిజానికి మనం కల్పించేటటువంటి స్థూల బాహ్య శరీరంతో పాటుగా ప్రతి ఒక్కరికి కారణా శరీరం, యాతనా శరీరం అని రెండు ఉంటాయి. ఈ కారణా శరీరం మళ్ళా మనకి జన్మనిచ్చేటటువంటిది. యాతనా శరీరం తను చేసినటువంటి పాపపుణ్యాలను సంచికట్టుకుని వెళ్ళిపోతుంది ఇంకో జీవనంలో ప్రవేశించడానికి. అట్లా వెళ్ళిపోయినటువంటి శరీరం స్వర్గానికో నరకానికో పోతుంది. చివరికి మిగిలేదేంటి? మృతిని ప్రేత మాత్రమే మిగులుతుంది. ప్రేత ముందు 10 రోజులు తన ఇల్లు, తన పరివారం, తన ఆస్తుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో వేసే పిండం కాకి రూపంలో వచ్చి తీసుకుంటుంది. దీని తర్వాత 10వ రోజున సపిండీకులు, సగోత్రికులు, బంధువులు, స్నేహితులు వచ్చి వదిలే ఉదకాలు దాన్ని ఆహారంగా స్వీకరిస్తాయి. వీటి తృప్తిపడి ఆ 10 రోజుల తర్వాత తన వారిని అనుకునే వారిని వదిలి వెళ్ళిపోతుంది. అయితే ఇది ప్రేత రూపంలోనే ఉంటుంది. ఎప్పటి వరకు? పూర్వక్రియలు అయిన దహన సంస్కారాది 12 రోజులు క్రియలు పూర్తయ్యి, మధ్యమ క్రియలు పూర్తయ్యి, మాసికాలు జరిగి పూర్వక్రియలకు అర్హమైన సపిండీకరణం జరిగేంత వరకు ఇది ప్రేత రూపంలోనే ఉంటుంది. సపిండీకరణం తర్వాత తన ముందున్నటువంటి వర్గత్రయంలో అంటే ముత్తాత, తాత, తండ్రి, ముత్తాతను ముందు వర్గంలో జరిపేసి తాత, తండ్రి, తను మూడో స్థానంలోకి వచ్చేస్తుంది. ఇట్లా వర్గత్రయంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ముత్తాత పితృ స్థానంలోకి వెళ్ళిపోతాడు. దీనికి కావాల్సినటువంటి కొత్త శరీరం మాసికాల ద్వారా ఏర్పడుతుంది. మనం పెట్టేటటువంటి మాసికాలు ఏవైతే ఉన్నాయో ఈ మాసికాల ద్వారా ఆ జీవుడికి చెందుతుంది. ఎట్లాగంటే మనం ఏదైతే మొదటి మాసికం పెడతామో ఆ మాసికం, మొదటి మాసికానికి జీవుడికి కావలసినటువంటి, శరీరానికి కావలసినటువంటి అన్నీ కూడా, శరీరానికి కావాల్సినటువంటి భాగాలు అవన్నీ కూడా ఇందులో వస్తాయి. మొదటి పిండం ద్వారా శరీరానికి కొత్త బీజం ఏర్పడుతుంది. దీని తర్వాత రెండవ పిండం ద్వారా మాంసం, చర్మం ఏర్పడుతుంది. మూడో పిండం వల్ల బుద్ధి కదుగుతుంది, మెదడు పెరుగుతుంది. నాలుగో పిండం వల్ల ఎముకలు, ఎముకల్లోని గుజ్జు ఏర్పడతాయి. ఐదో పిండం వల్ల శిరస్సు, ముఖం, వేళ్ళు ఏర్పడతాయి. ఆరో పిండం వల్ల హృదయం, మెడ, నోటిలోని భాగాలు ఏర్పడతాయి. ఏడో పిండం వల్ల ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది, అంటే జీవుడి యొక్క ఆయుధ. ఎనిమిదో పిండం ద్వారా మాటకు చెందినటువంటి సర్వ వ్యవస్థలు ఏర్పడతాయి. తొమ్మిదో పిండం ద్వారా అన్ని అవయవాలకు పరిపుష్టి కలుగుతుంది. 10వ పిండం వల్ల కొత్త జీవితానికి అవసరమైనటువంటి పరిపూర్ణత చెందుతుంది. ఈ విధంగా మాసికాల్లో మనం ఏదైతే చేసే ఉంది పిండ ప్రదానం ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ రాబోయేటటువంటి నూతన శరీరానికి కావలసినటువంటి వ్యవస్థని సక్రమంగా ఏర్పాటు చేయడం కోసం మనం మాసికాలు పెడుతున్నాం. కాబట్టి ఇందులో ఏ మాసికం కూడా వదలటానికి లేదు. అట్లాగే మనం పెట్టేటటువంటి మాసికాలన్నీ కూడా తీర్థక్షేత్రంలో కానీ పుష్కరాల్లో కానీ పెడితే ఆ శరీరం ఇంకా పుష్టి కలిగి సర్వసంపదలు కలిగినటువంటి కుటుంబంలో జీవించి సర్వసుఖాలని అనుభవించగలుగుతారు. అట్లాగే కాకుండా ఆ జీవుడు మనకిచ్చేటటువంటి శక్తి సామర్థ్యాలు, ఐశ్వర్యాన్ని కూడా చాలా అద్భుతంగా విశేషంగా ఉంటాయి. అట్లాగే మొత్తానికి మనం 16 పిండాలు పెట్టవలసి వస్తుంది. వీటిలో 10 పిండాలు చనిపోయినటువంటి జీవుడు కొత్త శరీరం కోసం ఏర్పడటానికి వస్తాయి. మిగతా అన్నీ కూడా వాటి వాటి ఆహారంగానే ఉంటాయి. తిరిగి మళ్ళీ ఎట్లయితే కోల్పోయాడో జీవుడు అట్లాగే తిరిగి పంచభూతాలను కూడా తన శరీరంలో ఏర్పరచుకుని మళ్ళా భూమి మీద కొత్త శరీరంగా వస్తాడు. మనకి కోట్లు ఖరీదు చేసిన విలువ చేసేటటువంటి భోగభాగ్యాలను కలగజేసేటటువంటి ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఇవి చేసి తీరాలి. చేసి తీరకపోతే ఏమవుతుందంటే మనం ఎక్కడైతే వదిలేసామో రేపు మనకి కూడా అక్కడే వదిలేస్తారు, ఇక ముందుకు వెళ్ళదు. పైగా ఈ ముందుకు ఎవరు కూడా పితృదేవతలు ఎవరు ప్రేతలుగానే మిగిలిపోతారు. కాబట్టి మనం ఖచ్చితంగా మన పెద్దవాళ్ళకి పితృకార్యాలు చేసి తీరాలి. మీరు నదిలో చేస్తారా, పుష్కరంలో చేస్తారా, ఇంటి దగ్గర చేస్తారా, తీర్థంలో చేస్తారా, మీ ఇష్టం. బట్ పితృకార్యం మాత్రం ఖచ్చితంగా చేసి తీరాలి. ఇది గరుడ పురాణంలో కూడా చెబుతున్నటువంటి విషయం. అట్లాగే మహాభారత ఇతిహాసాలు కూడా చెబుతుంది ఇదే. కాబట్టి మనం చేసేటటువంటి పితృకార్యాన్ని కూడా ఖచ్చితమైనటువంటి రూపంలో ఉండాలి, వాళ్ళకి తల్లిదండ్రులు ఉద్ధరింపజేస్తాయి. అట్లాగే ఈ కార్యక్రమాన్ని కూడా కాశీ, గయా, అలహాబాద్లో చేసేటటువంటి వాళ్ళకి పితృదేవతలు చాలా చాలా సంతోషిస్తారు. ఎందుకంటే అది విశేషమైనటువంటి స్థలంలో ఉండటం వల్ల వాళ్ళకి వచ్చేటటువంటి మరుజన్మ అద్భుతంగా ఉండటం వలన వాళ్ళు సంతోషించి మనకిచ్చేటటువంటి వరాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మనం తరించాలి, మన పితృలు తరించాలి, మనం సుఖంగా ఉండాలి. అట్లాగే మన తదనంతరం మళ్ళా వర్గత్రయంలో చేరడానికి కూడా మనకు కావాల్సిందంటే మనం పితృకార్యాన్ని ఎక్కడ ఆఫ్ చేయకూడదు. మనం ఎక్కడైతే పితృకార్యాన్ని ఆఫ్ చేసామో అక్కడితోనే ప్రేతలుగా మిగిలిపోతాం. మనం మళ్ళీ పితృకార్యం చేసుకునే అవకాశం మనకు ఉండదు. కాబట్టి పితృకార్యం పట్ల ఎప్పుడు కూడా అశ్రద్ధ పనికిరాదు, ఖచ్చితంగా చేయవలసింది. అది ఎవరి శక్తి వారిది, మీ శక్తి అనుసారంగా పితృకార్యం చేసి చేసింది. అట్లాగే ఈ మాసికాలన్నీ కూడా పెట్టి చేయవలసింది. అట్లాగే ఈ పితృకార్యాలు చేసేటప్పుడు విశేషంగా చెప్పబడినటువంటి రెండు స్థానాలు, ఒకటి కాశీ, గయా, బ్రహ్మకపాలం. వీటిలో కనుక పెట్టినైతే ఆ పితృలు శాశ్వతంగా బ్రహ్మలోకాన్ని పొందగలుగుతారని చెప్పి కూడా శాస్త్రవచనం ఉంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన తల్లిదండ్రులకి ఓపిక ఉన్నంత వరకు శక్తి మేరకి ఈ ప్రదేశాల్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. రేపు నర్మదా నది పుష్కరాలు వస్తున్నాయి. ఈ నర్మదా నది పుష్కరాల్లో ఎవరి శక్తి అనుసారం వాళ్ళు పితృకార్యాలను విస్మరించకుండా పితృకార్యాలు చేయండి.
మీ యొక్క పెద్దవాళ్ళని తరింప చేయండి, మీరు సుఖాన్ని అనుభవించండి. పితృకార్యం నిర్లక్ష్యం పనికిరాదు. పితృకార్యాలు చేస్తేనే, మనం చేస్తే మన పిల్లలు ఆచరిస్తారు రేపొద్దున. మనం ఎప్పుడైతే ఆచరించామో మన పిల్లలు కూడా ఆచరించరు. కాబట్టి ఈ సంస్కారాన్ని మన పిల్లలకు కూడా అందించాలి. కాబట్టి మనం పితృకార్యాలు చేసి తీరాలి. కాబట్టి పితృకార్యాల పట్ల అందరికీ కూడా శ్రద్ధ భక్తులు కలిగి ఉండాలి. చేసేది శ్రద్ధతో చేయండి. శ్రద్ధతో చేస్తే శ్రద్ధావాన్ లభతే. శ్రద్ధతో చేస్తే అన్నీ కూడా లభిస్తాయి. హరి ఓం తత్సత్. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.